శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. కార్తీక పురాణము నిత్య పారాయణంలో భాగంగా ఇరవై ఐదవ రోజు పారాయణ. శ్రీహరి తప్ప తనను రక్షించేవారు లేరు అని తెలుసుకుని దూర్వాసుడు వైకుంఠాన్ని చేరుకున్నాడు. శ్రీహరిని దర్శించుకుని, మధుసూదన, మాధవ, ఆర్తత్రాణ పరాయణ, జగద్రక్షక, నువ్వు తప్ప నన్ను రక్షించేవారెవరూ లేరు. సుదర్శన చక్రము నన్ను తరుముతోంది. అగ్రగణ్య, శరణు శరణు అని వేడుకున్నాడు. అప్పుడు విష్ణువు, ఓయి దుర్వాస, భాగవతోత్తముడవు, నీకిదేమి పని? భక్తులన్నా భక్తుల చేష్టలన్నా నాకు ప్రీతిపాత్రమని నీకు తెలుసు కదా. నా భక్తుడైన అంబరీషుడు నా పట్ల గల భక్తితో పుణ్యవ్రతమైన ద్వాదశి పారాయణ తలపెట్టి నిష్టగా ఉన్న తరుణంలో అతని వద్దకు వచ్చిన నిన్ను సాక్షాత్తు నన్నుగా గౌరవించి అతిథిగా ఆహ్వానించాడు. స్నానానికి వెళ్లి ద్వాదశ గడియలు లుప్తము కాబోయే పర్యంతము జాగు చేసిన నీ నేరమును మరచి మంచి నీటిని గ్రోలి పారాయణ చేసిన అతనిపై ఆగ్రహించడం ఎంతవరకు సమంజసం? పైగా అతన్ని శపించి తీరని అపచారం చేశావు. గోవులను హరిభక్తులను బాధించిన వారి పట్ల నేను శిక్షాక్రమంతో సంచరిస్తానని నీకు తెలుసు కదా. అంబరీషునికి నువ్వు శాపమిచ్చావు. భయకంపితుడై నన్నే ధ్యానిస్తున్న అంబరీషునికి నీ మాటలు ఏవీ వినిపించలేదు. నువ్విచ్చిన పది జన్మల శాపము అతనికి తెలియదు. నన్ను శరణు కోరిన అతనికి నువ్విచ్చిన శాపమును నేను అనుభవించు తలంపుతో అతని చేత అలాగే అని అనిపించాను. నీ శాపము వృధా కాకూడదు, నా భక్తునకు కీడు కలగకూడదు. నీ శాపానికి చెదరక బెదరక సంసిద్ధతతో ఉండడంతో అతనిని కోపించి కఠిన శాపాన్ని ఇవ్వబోయావు. అందుకే నీపై సుదర్శనాన్ని ప్రయోగించాను. దానిని వారించడానికి అతడే సమర్థుడు. నీవు అంబరీషునికిచ్చిన పది జన్మలను లోకోపకారముగా నేనే భరిస్తాను. మొదటిదైన చేపరూపము ధరించి సోమకుడనే రాక్షసుణ్ణి వధిస్తాను, వేదాలు కాపాడుతాను. రెండవదైన తాబేలు రూపము ధరించి దేవదానవుల క్షీరసాగర మదనం వేళ మందరగిరి పర్వతాన్ని మోపున ధరించి నీటి మునిగిపోకుండా కాపాడుతాను. మూడవదైన వరాహ జన్మలో హిరణ్యాక్షుణ్ణి చంపి అతను చుట్టగా చుట్టి పట్టుకుపోతున్న భూమిని రక్షిస్తాను. నాలుగవదైన వికృత రూపము వరాహ నరసింహమూర్తినై జన్మించి హిరణ్యకశిపుని వధించి ప్రహ్లాదుణ్ణి రక్షిస్తాను. ఐదవ జన్మలో మరుగుజ్జు అవతారము వామనుడనై బలిచక్రవర్తి గర్వాపహరణము చేస్తాను. ఆరవ జన్మ జాలిలేని బ్రాహ్మణుడైన పరశురామునిగా జన్మించి మదోన్మత్తులైన రాజులను సంహరిస్తాను. ఏడవ జన్మలో ఆత్మజ్ఞానము లేని క్షత్రియుడైన రామునిగా అవతరించి రావణ కుంభకర్ణులను వధిస్తాను. ఎనిమిదవ జన్మలో రాజార్హత లేని రాజు అనగా కృష్ణావతారముగా కంసుణ్ణి సంహరిస్తాను. తొమ్మిదవ జన్మలో పాషండుడైన బుద్ధునిగా పుట్టి పాషండ మతాన్ని బోధించి అహింసా సిద్ధాంతాన్ని వ్యాప్తికి తెస్తాను. ఆఖరిదైన పదవ అవతారములో పాపాత్ములను మోహింపచేసే కల్కి అవతారమెత్తి దుష్టులను శిక్షించి ధర్మాన్ని రక్షిస్తాను. దూర్వాస మునీంద్ర, కోపావేశముతో రుద్రాంశ సంభూతుడవైన నీ నోట వెలువడిన శాపోక్తులు వృధా కాకూడదని ధర్మ సంస్థాపనార్థం నేను భూమిలో దశావతారములెత్తి లోక సంరక్షణార్థం నా భక్తునికి ఆ శాప ప్రభావము కలగకుండా వ్యవహరించబడతాను. పరమ భాగవతోత్తముడైన అంబరీషుణ్ణి గుర్తించి నీ ఆగ్రహ ఆవేశాన్ని దుడుకుతనాన్ని గుర్తెరిగి అతనిని శరణు కోరు అని దూర్వాసుని హెచ్చరించి పంపించాడు శ్రీహరి. కార్తీక పురాణము ఇరవై ఐదవ రోజు పారాయణ సమాప్తము.